నువ్వే కావాలి సినిమాతో తెలుగు ప్రజలకి ఎంతో దగ్గరైన సాయి కిరణ్ గారు తనకి నలభై ఆరు సంవత్సరాల వయసులో స్రవంతి గారిని ప్రేమ వివాహం చేసుకోవటంతో ప్రస్తుతం ఆమె గురించి తెలుసుకోవాలనే ఆసక్తి అందరిలో మొదలైంది. కొంతమందికి ఆమె సుపరిచితురాలే అయినా ఆమె గురించి, ఆమె పర్సనల్ లైఫ్ గురించి ఎవరికీ పెద్దగా తెలియదు. ఈ నేపథ్యంలో స్రవంతి గారు ఎవరు, ఆమె ఏం ఉద్యోగం చేస్తున్నారు, ఆమె తల్లిదండ్రులు ఎవరు, వారి బ్యాక్గ్రౌండ్ ఏంటి, సాయి కిరణ్ స్రవంతి గారుల ప్రేమ ఎలా మొదలైంది అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్రవంతి గారు హైదరాబాద్లో జన్మించారు. ఆమె పుట్టి పెరిగింది హైదరాబాద్లోనే. ఆమె తండ్రి ఒక గవర్నమెంట్ ఉద్యోగి కాగా తల్లి సాధారణ గృహిణి. స్రవంతి గారికి ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. ఆయన కూడా గవర్నమెంట్ ఉద్యోగి కావటం విశేషం. స్రవంతి గారు డిగ్రీ వరకు చదువుకున్నారు. స్రవంతి గారి తండ్రికి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. ఆయనకి సినీ ఇండస్ట్రీలోకి రావాలనే ఆశ ఉండేది. కానీ పిల్లల చదువుల నిమిత్తం, వాళ్ళ భవిష్యత్ దృష్ట్యా ఆయన తన జీవితం మొత్తాన్ని పిల్లలకే అంకితం చేయాలని నిశ్చయించుకున్నారు. ఆయన ఇష్టాయిష్టాలను కూడా వదులుకొని ఇండస్ట్రీలోకి రావాలనే ఆలోచనను కూడా పక్కన పెట్టారు. అయితే తాను సినిమాల్లోకి రాకపోయినా తన కూతుర్ని ఎలాగైనా గొప్ప నటిని చేయాలనే ఆశ ఉండేది ఆయనకి. స్రవంతి గారు స్కూల్లో కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసి ఎక్కువగా బహుమతులు గెలుచుకునేవారు. తండ్రి సపోర్ట్తో స్రవంతి గారు టెన్త్ క్లాస్ పూర్తయిన తర్వాత ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. స్రవంతి గారు రెండు వేల పదవ సంవత్సరంలో ఇండస్ట్రీకి వచ్చారు. ఆమె గల్లీ కుర్రాళ్ళు సినిమాతో తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఆ సినిమాలో యాక్ట్ చేస్తున్నప్పుడే ఆ మూవీ కోఆర్డినేటర్ సీరియల్లో అవకాశం ఉంది చేస్తావా అని అడగటంతో చేస్తానని వెంటనే తలూపారు. అలా ఏటాగారి డైరెక్షన్లో వచ్చిన చంద్రముఖి సీరియల్తో బుల్లితెరకు పరిచయం అయ్యి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు స్రవంతి గారు. అప్పటికింకా ఆమెకి యాక్టింగ్ కూడా పెద్దగా రాదట. కానీ ఆ సీరియల్తోనే తాను యాక్టింగ్ నేర్చుకున్నానని చెప్తారు స్రవంతి. ఆ తరువాత వరుణ్ తేజ్ గారు హీరోగా నటించిన కంచే సినిమాలో కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేశారు. ఆ సినిమా చేస్తున్నప్పుడు డైరెక్టర్ క్రిష్ గారు సూపర్, చాలా బాగా చేశావని కాంప్లిమెంట్ కూడా ఇచ్చారట. ఒకరోజు రాఘవేంద్రరావు గారు ఫోన్ చేసి పూజకి వేలాయిరా అనే ప్రోగ్రాం చేస్తున్నాము, నువ్వు యాంకరింగ్ చేస్తావా అని అడగటంతో అంత పెద్ద డైరెక్టర్ అడిగేసరికి ఆనందంతో ఉబ్బుతబ్బిబ్బులైపోయి వెంటనే ఒప్పేసుకున్నారు. ఆ ప్రోగ్రాం సక్సెస్ కావటంతో రాఘవేంద్రరావు గారు ఎల్లుండే కోయిలమ్మ అనే సీరియల్ స్టార్ట్ అవుతుంది, ఆ సీరియల్లో చేస్తావా అని అడగటంతో ఇంకా ఆమెకి మాటలు రాలేదు. వెంటనే ఆమె చేస్తాను గురువుగారు అన్నారట. కోయిలమ్మ సీరియల్ని ప్రొడ్యూస్ చేసింది రాఘవేంద్రరావు గారే. అయితే అదే రోలో ఆమెకు తెలియదు. ఆ సీరియల్లో హీరోకి వదినగా ఆమె నటించారు. ఆ సీరియల్ తెలుగు రాష్ట్రాల్లో ఆమెకి మంచి గుర్తింపుని తీసుకొచ్చింది. లక్ష్మిగా ఆమె పేరు సీరియల్ అభిమానుల గుండెల్లో ముద్రపడిపోయింది. అమాయకత్వం, మంచితనంతో కూడిన ఆమె పాత్ర ప్రజలను ఎంత ఆకట్టుకుందంటే ఆమె ఎక్కడికి వెళ్ళినా జనాలు లక్ష్మీ లక్ష్మి అని పిలుస్తూ నువ్వు చాలా మంచిదానివమ్మా, చాలా బాగా నటిస్తున్నావు అనేవారట. అయితే సీరియల్లో అంత అమాయకంగా కనిపించే స్రవంతి గారు నిజ జీవితంలో చాలా అల్లరి చేస్తూ తన చుట్టూ ఉన్నవారిని ఎప్పుడూ నవ్విస్తూ ఉంటారట. కోయిలమ్మ సీరియల్లో సాయి కిరణ్ గారు హీరోగా నటించగా ఆయనకి వదిన పాత్రలో స్రవంతి గారు నటించారు. అప్పుడే వాళ్ళిద్దరికీ పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త స్నేహంగా మారింది. చాన్నాళ్ళు మంచి స్నేహితులుగా ఉన్న సాయి కిరణ్ గారు స్రవంతి గారు ఇద్దరి అభిప్రాయాలు కలవటంతో ఇద్దరూ ప్రేమలో పడ్డారు. నువ్వే కావాలి సినిమాలో సెకండ్ హీరోగా చేసి తెలుగు ప్రజలకు దగ్గరైన సాయి కిరణ్ గారు ఆ తరువాత చాలా సినిమాల్లో హీరోగా నటించినప్పటికీ ఆ సినిమాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఫ్లాప్ కావటంతో సీరియల్లోకి అడుగుపెట్టారు. కోయిలమ్మ, పడమటి సంధ్యారాగం, గుప్పెడంత మనసు లాంటి సీరియల్స్లో మంచి హుందాతనంతో నిండిన మంచి పాత్రల్లో నటించారు ఆయన. ఆయనకి రెండు వేల పదో సంవత్సరంలోనే వైష్ణవి అనే ఆమెతో వివాహం జరిగింది. వారికి ఒక పాప కూడా పుట్టింది. అయితే వారిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు రావటంతో వాళ్ళిద్దరూ విడిపోయారు. ఆ తరువాత చాన్నాళ్ళు సాయి కిరణ్ గారు ఒంటరిగానే ఉండిపోయారు. అయితే స్రవంతి గారి పరిచయం తర్వాత ఆయన ఎంతో ఆనందంగా ఉన్నారట. స్రవంతి గారి తల్లిదండ్రులు కూడా ఆమె తీసుకున్న ప్రతి నిర్ణయంలో వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉంటారట. అలాగే తన లవ్ విషయంలో కూడా తన కూతురి ఇష్టాయిష్టాలకు విలువిచ్చి స్రవంతి గారు కోరుకున్నట్లే ఆమె మనసుకు నచ్చిన సాయి కిరణ్ గారితో పెళ్లికి ఒప్పుకున్నారు. ఈ మధ్యే సాయి కిరణ్ గారికి స్రవంతి గారికి వివాహం జరిగింది. స్రవంతి గారికి సీరియల్లో విలన్ రోల్ చేయాలని ఆశగా ఉన్నప్పటికీ ఆమెకి మొదటి నుంచి అమాయకత్వం, మంచితనం కూడిన పాత్రలే ఆమెకి వస్తూ ఉండటంతో అవి తప్ప ఆమెకి ఏవీ సూట్ అవ్వట్లేదని ఆమె ఫిక్స్ అయిపోయారు. ఆమె ప్రతిదీ లైట్ తీసుకుంటారట. ఆమెని ఎవరు ఎన్ని విమర్శలు చేసినా అవేమీ పట్టించుకోరు. ఆమె ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో స్రవంతి గారిని, ఆమెను ఇండస్ట్రీలోకి పంపించిన వారి తండ్రిని ప్రతి ఒక్కరూ ఎందుకు ఇండస్ట్రీలోకి పంపించావు, ఆపేమను, వద్దు అని తిడుతూ ఉండేవారట. ఎవరొకరు ఏదో ఒకటి అంటూనే ఉండేవారట. అయితే ఎప్పుడైతే ఆమె సీరియల్స్లో మంచి పేరు తెచ్చుకొని సెలబ్రిటీ స్థాయికి ఎదిగారో ఆమెను విమర్శించిన వారే ఎప్పుడూ పొగుడుతూ, అమ్మా మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, పార్టీ ఉంది, నువ్వు తప్పకుండా రావాలని మరీ మరీ చెప్పి వెళ్తారట. స్రవంతి గారికి స్రవంతి అఫీషియల్ అనే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఉంది. దానిలో ఆమెకి అరవై వేలకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. ఆమె సీరియల్స్ చేస్తూ సైడ్ బిజినెస్గా ఒక ఆన్లైన్ షాపింగ్ సంస్థను ప్రారంభించారు. ఎంవీఎస్ ఫ్యాషన్ స్టూడియో అనే పేరుతో ఇన్స్టా అకౌంట్ క్రియేట్ చేసి మంచి మంచి శారీస్, డ్రెస్ కలెక్షన్తో ఆమె తన బిజినెస్ని పెంచుకుంటూ వస్తున్నారు. స్రవంతి సాయి కిరణ్ల కాంబినేషన్లో సీరియల్ ఎప్పుడు వస్తుందా అని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇదండి మన వీడియో. నచ్చిందా ఫ్రెండ్స్? మేము చేసే ప్రతి వీడియో వెనుక ఎంతో కష్టం ఉంటుంది. మా కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడమే. మన ఛానల్లో మిగతా వీడియోస్ కూడా చూడండి. మన వీడియోస్లోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా ఎవరి బయోగ్రఫీ తెలుసుకోవాలనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you so much for watching.